హలో గైస్, మీకైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే నేను చెప్పాలనుకున్నాను ఈరోజు. మీ ఆధార్ కార్డులో నాకులాగే నల్గొండ డిస్టిక్ అని ఉంటే మీరు దీన్ని వెంటనే మార్చుకోవాలి. ఎందుకంటే మీకు ఫ్యూచర్లో ఏదైనా లోన్కి వెళ్ళినప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. దీన్ని మనం ఆధార్ సెంటర్కి వెళ్ళి మార్చుకోవచ్చు, లేదా మనమే ఆన్లైన్లో మార్చుకోవచ్చు. ఇది ఎలాగో మీకు చెప్తాను. మై ఆధార్ అనే యాప్ వెబ్సైట్ ఉంటుంది. దాన్ని మీరు ఓపెన్ చేసినట్టయితే ఇట్లా మీకు వస్తుంది. రాగానే మీ ఆధార్ కార్డు అక్కడ క్యూఆర్ అది క్యాప్చా ఉంటుంది. దాన్ని ఎంట్రీ చేయగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంట్రీ చేయగానే మీకు ఇలాంటి ఆప్షన్ వస్తుంది. మీరు దీంట్లో ఏ రకమైన ఎడిట్ అయినా చేసుకోవచ్చు. సో మీరు ఇలా అడ్రస్ అప్డేట్ కొట్టగానే మీకు ఇలాంటి డీటెయిల్స్ వస్తుంది. మీ కొత్త అడ్రస్ని ఎడిట్ చేసి మీరు దానికి సంబంధించిన ఏదైనా అడ్రస్ ప్రూఫ్ చేయండి. నేనైతే ఓటర్ ఐడిని అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా మీకు దగ్గర అయినా అడ్రస్ ప్రూఫ్ ఉంటే అది పెట్టండి. ఇట్లా పెట్టగానే మీకు ప్రివ్యూ అడుగుతుంది. ప్రివ్యూ అనగానే మీరు ఓకే చేసేయండి. ప్రివ్యూ ఓకే చేసిన తర్వాత పేమెంట్ అడుగుతుంది. ఇది వచ్చేసి 75 రూపీస్ అడుగుతుంది. దీన్ని మీరు పేమెంట్ చేయగానే మీకు ఒక ఐడి అయితే వస్తుంది. ఓకే అండి. నెక్స్ట్ అయితే మీరు పేమెంట్ చేయగానే మీకు ఒక ఐడి వస్తుంది. ఆ ఐడిని మీరు ఫ్యూచర్ రిఫరెన్స్కి వచ్చి యూజ్ చేసుకొని మీరు దాన్ని చెక్ చేసుకోవచ్చు, లేదా మీరు ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.